వాళ్ళే చూసుకున్నారు సార్ మమ్మల్ని. సార్ లేకపోతే మేము నిజంగా చచ్చిపెట్టాలి.
మరి ఇప్పుడు నీకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది కదమ్మా,
అవును సార్.
మరి నీ నీ-
కట్టుకు ఇల్లు కూలిపోయినాక కట్టుకుందాం అనుకునే వరకల్లా బునాది కాలాలు గిట్లా పోసి కట్టుకుందాం అనే మోకల్లా మా ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయింది. యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకు ఇల్లు అయిపోయింది సార్. అట్లనే మూడేళ్ళు గుడిసేసుకొని గుడిసెలు ఉన్నాం. ఈ సార్ చచ్చిపోయినప్పుడు వచ్చిండు, వచ్చి పదిహేను రోజుల తర్వాత ఫోటో దింపిండు సార్. సార్ ఇట్లా కూర్చుండ్రు, ఫోటో తీసేంద్రమ్మ ఎన్ని కష్టాలు వచ్చినా నీకు ఇల్లు వచ్చేటట్టు చూస్తా అని చెప్పారు సార్. నేను అప్పటి నుండి గుండెలు కూడి పెట్టుకొని ఉన్నా సార్. నాకైతే ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది సార్. నా కాళ్ళు చేతులు అనుకుతుండే సార్, నిజంగా చెప్తున్నా.
Very good.
ఇంకా ముందు ముందు కూడా రాజేష్ అన్న మీకు అండగా ఉంటాడమ్మా.
వస్తుందో రాదో వస్తుందో రాదో ఊక టెన్షన్, చాలా టెన్షన్ పడ్డా సార్. వచ్చే వరకు నాకు అయితే జీవ జీవులో లేకుంటున్నా నిజంగా చెప్తున్నా, మనసు పూర్తిగా.
మీకు సార్ మాట ఇచ్చిండు, మాట మీద వచ్చిండు ఈరోజు.
ఇప్పుడు నీకు ఇల్లు ఇప్పుడు గవర్.
ఇప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్. మీరు అందరూ వచ్చే వరకు అలా అసలు ఏం చెప్పాలన్నా కూడా ఆడతలే, నా కాలు చేతులు అస్సలు మస్తు భయం అవుతుంది. ఇంకా ఈడికైనా చాలా సంతోషం సార్. ఆయన ఒక్క ఫోటో దిగి నీకు ఎట్లనన్నా చేసి నేను ఇల్లు వచ్చేటట్టు చేస్తామ్మా, కంపల్సరీ వచ్చేటట్టు చేస్తా అన్నాడు. అన్న మాట మీద సార్ వచ్చిండు. నాకు మంచిగా ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది సార్, నిజంగా చెప్తున్నా.